నగరపాలక సంస్థ పరిధిలో వెంకటలక్ష్మి జంక్షన్ వద్ద చెరువు పడమర దిక్కున మహనీయులు మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ విగ్రహాలు జిల్లా దళిత బహుజన ప్రజా సంఘాలు సహకారంతో ఏర్పాటు చేయడం జరిగినది. విజయనగరం శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి చేతుల మీదుగా దళిత బహుజన సంఘాల సమక్షంలో శంకుస్థాపన చేసిన వారు బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జై భీమ్, జై భీమ్, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్.
అభివృద్ధి అభివృద్ధి అంటే ఓకేనా? విజయనగరం అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి అంటే మౌలిక సదుపాయాలు, తాగడానికి మంచినీళ్ళు, చీకటైతే వెలుగు కనిపించడానికి లైట్లు, డ్రైనేజ్, రోడ్లు, అవన్నీ కూడా ప్రజలకి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం చేస్తున్నాం. దానితో పాటు పట్టణం సుందరీకరణ కూడా జరుగుతుంది. ప్రభుత్వ పరంగా కొన్ని చేస్తే స్వచ్ఛంద సేవా సంఘాలు, సామాజిక వర్గానికి సంబంధించిన సంఘాలు దేశ భక్తిని నిరూపించుకోవడానికి, తెలియజేసుకోవడానికి ఉపయోగించే మనస్తత్వం ఉన్న వ్యక్తులు ముందుకు రావటం వల్ల అనేక ప్రాంతాల్లో మహనీయుల తాలూకా విగ్రహాలు నెలకొల్పుతున్నాం. అందులో భాగంగానే మరి సోమరాంబాబు గారు తదితర పెద్దలందరూ ముందుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే గారు, కాన్షీరాముల విగ్రహం 3 విగ్రహాలు పెట్టాలని ముందుకు వచ్చిన రోజు వారిని ప్రోత్సహించే ఆలోచనతో మరి మేము కూడా వచ్చి ఈరోజు శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. ఎవరైతే సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తారో, ఎవరైతే సమాజాన్ని బాగు చేయడానికి, అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళకి 100% మా తాలూకా సపోర్టు మేము ఇస్తాము. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగానే ఇక్కడ మేము పనిచేస్తున్నాము. ఎవరైనా 10 మందికి మేలు చేస్తామంటే మీతో పాటు మేము పయనిస్తాము. రాజకీయాలు ఉండవు, రాజకీయ స్వార్థం ఉండదు, ఆలోచనలు కూడా ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ విగ్రహాలు అనతకాలంలోనే పూర్తి చేసి ఇంకా అక్కడ పార్కు టైప్లో అవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ప్రజలు వచ్చి 10 నిమిషాలు కూర్చొని మహనీయుల్ని గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిగా తీసుకునే ఆలోచన వచ్చే విధంగా ఇక్కడ ఇవన్నీ కూడా మరి ఈ నాయకత్వంలో జరగాలని కోరుకున్నాను. అందులో మేము కూడా భాగస్వామ్యం అవుతాం.